Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
లోక్సభ ఎన్నికల నేపథ్యంలో అత్యధిక స్థానాలు సాధించి హ్యాట్రిక్ విజయం సాధించేందుకు బీజేపీ అన్ని అవకాశాలను ఉపయోగించుకుంటోంది. ఇక ఇటీవలే తెలంగాణలో అధికారం దక్కించుకున్న రేవంత్ రెడ్డి సీఎం పీఠం నిలబెట్టుకోవాలంటే ఎంపీ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలవటం తప్పనిసరి. రేవంత్ రెడ్డిని బీజేపీ ఏజెంట్ అని, త్వరలోనే ఆ పార్టీలో చేరడం ఖాయమని బీజేపీ నేతలు అంటున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ IT cell ద్వారా కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు చెందిన ఒక ఫేక్ వీడియో సర్క్యులేట్ అవుతుందన్న ప్రచారం జాతీయ స్థాయిలో కలకలం రేపుతోంది. దేశంలో ఇప్పటికే రెండు విడతల పోలింగ్ ముగియగా మరో ఐదు విడతల్లో ఎన్నికలు జరగాల్సి ఉంది. మూడోసారి అధికారంలోకి వస్తే రిజర్వేషన్లన్నీ తొలగిస్తాం కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నట్టుగా ఒక వీడియో వైరల్ అవుతోంది. తెలంగాణలో ఇటీవల అమిత్ షా పర్యటించాడు. సిద్దిపేటలో నిర్వహించిన బీజేపీ ఎన్నికల ప్రచార సభలో అమిత్ షా చేసిన వ్యాఖ్యలను వక్రీకరించారని ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఫేక్ వీడియోపై ఢిల్లీ పోలీసులకు ఫిర్యాదు రాగా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ రంగంలోకి దిగింది. ఈ ఫేక్ వీడియోను అప్లోడ్ చేసిన వారి కోసం వివరాల కోసం delhi police విభాగానికి చెందిన intelligence fusion and strategic operation ద్వారా అధికారులు విచారణ చేపట్టారు. తెలంగాణ కాంగ్రెస్ విభాగం ఈ ఫేక్ వీడియోను ప్రచారం చేస్తున్నట్టు బీజేపీ IT విభాగం ఇన్ఛార్జ్ అమిత్ మాలవీయ ఆరోపించారు. ముస్లింలకు ఇచ్చిన రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్ను తొలగించటంపైనే అమిత్ షా మాట్లాడారని, కానీ రిజర్వేషన్లు అన్నిటినీ తొలగిస్తామని చెప్పలేదని ఆయన అన్నారు. ఫేక్ వీడియోను సర్క్యులేట్ చేసిన వారు న్యాయపరమైన పరిణామాలకు సిద్ధం కావాలని హెచ్చరించారు. తెలంగాణలో ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో ముస్లింలంతా కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చారు. ఇతర వర్గాలకు తోడు అత్యధిక శాతం మైనారిటీలు ఆదరించటంతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగే స్థానాలను దక్కించుకోగలిగింది. నాలుగు నెలల్లో మారిన పరిస్థితుల్లో పార్లమెంటు ఎన్నికల ఫలితాలు కాంగ్రెస్కు ఆశాజనకంగా ఉన్నట్టు కనిపించటం లేదు. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ గత కొన్ని రోజులు రిజర్వేషన్ల అంశాన్ని, ప్రధానంగా ముస్లిం రిజర్వేషన్లను ముందుకు తెస్తున్నాడు. ఈ క్రమంలో తెలంగాణ కాంగ్రెస్ IT cell నుండి ఫేక్ వీడియో సర్క్యులేట్ అయిందన్న వార్తను బట్టి కాంగ్రెస్ కయ్యానికి కాలుదువ్వుతుందా అన్న అనుమానాలు తలెత్తుతున్నాయి.
దేశంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నది కేవలం మూడు రాష్ట్రాలలోనే. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ గెలిస్తే మొదట కర్ణాటక తర్వాత తెలంగాణ ప్రభుత్వాలను పడగొడుతోంది అన్న ప్రచారం నడుస్తోంది. ఈ నేపథ్యంలో ఈ ఫేక్ వీడియో వ్యవహారం ఎక్కడికి వెళుతుందో వేచి చూడాలి.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.